Miryalaguda ప్రజలందరికీ నమస్కారం. నిన్న తెలంగాణ అసెంబ్లీలో ఒక చరిత్రాత్మకమైనటువంటి చర్చ జరిగింది. చాలా సంతోషము. రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వము ఎస్సీ వర్గీకరణను చంద్రబాబు నాయుడు చేసిన ఏబిసిడీలకు బదులుగా గ్రూప్ 1, 2, 3 అని గ్రూపులుగా విభజించడం జరిగింది. ఆయన ఈ ప్రభుత్వంతో, ముఖ్యంగా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము కొంత గొప్ప సలహా మేరకు మరి సుప్రీంకోర్టు ఆగస్టు 1న ఇచ్చినటువంటి తీర్పులో రాష్ట్రాలే ఏబిసిడి వర్గీకరణను ఎస్సీలు దేశం మొత్తం చేసుకోవచ్చు అనేటువంటిది ఇచ్చిన, కానీ మరి దాదాపు బీజేపీ ప్రభుత్వము లేదు వాళ్ళతో కలిసి ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీతో కలిసి దాదాపు 15 రాష్ట్రాలలో ఉన్న మరి బీజేపీ పాలిత రాష్ట్రాలలో ఎక్కడ కూడా దీని గురించిన చర్చ లేదు. నిజంగా కేంద్ర ప్రభుత్వము నిజమైన వర్గీకరణ కావాలి, సామాజిక న్యాయం కావాలనుకుంటే మరి అన్ని రాష్ట్రాలలో బీజేపీ ఎక్కడెక్కడైతే ఇప్పుడు ఏలుబడిలో ఉందో రాష్ట్ర ప్రభుత్వాల్లో అది చేయవలసింది ఉండే. అయితే ముఖ్యంగా మరి తెలంగాణ రాష్ట్రంలో రేపు లోకల్ బాడీ ఎలక్షన్లు రాబోతున్నాయి కాబట్టి మరి మొన్ననే తను సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన వెంటనే నేను వర్గీకరణ చేస్తానన్నాడు. కానీ ఇందులో మరి ముఖ్యంగా చెప్పుకోవాలని అంటే రేవంత్ రెడ్డి గారు చేసిన దాంట్లో ఒక 30% న్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఎస్సీలలో ఉన్న కొంత సంచార కులాలను కూడా మరి గ్రూప్ 1లో కలిపి వాళ్ళకు 1% ఇవ్వడము కరెక్టే. కానీ బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే 2011 అంటే ఉమ్మడి ఏపీ ప్రభుత్వంలో చేసినటువంటి సెన్సెస్ ఆధారంగా మరి ఈ గ్రూపులు 1, 2, 3 చేశారు. మరి గ్రూపులు 1, 2, 3 చేయటానికి మొన్ననే జరిగినటువంటి కులగణన తెలంగాణ మొత్తంలో మరొక 3 రోజులు చేశారు కదా, 4-5 రోజులు ప్రతి ఇంటికి, అందులో 96% ఉన్నది అనేటువంటిది ఉన్నది, 100% కాలేదు. అన్నిటిని మించి మరి ఈ లెక్కలు ఎందుకు తీశారు మీరు? వర్గీకరణ లోపట ఈ గ్రూప్ 1, 2, 3 లోపట 2011 సెన్సెస్ ఆధారంగా ఇది ఇచ్చిందని అంటే ఖచ్చితంగా ఇందులో అటు బీజేపీ ప్రభుత్వానికి లేదు, ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వానికి లేదు, ఇంకొందరు ఇప్పుడు ఒక వర్గము మాల మేధావులు కొందరు వ్యతిరేక, అంటే ABCD వ్యతిరేక పోరాటం చేసేవాళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టులో వేయాల్సిన ఒక అవకాశం ఇచ్చినట్టు భావిస్తున్నాను. ఎందుకంటే మీకు లేటెస్ట్ సెన్సెస్ చేయాల్సిన అవసరం ఉన్నది. 2011 సెన్సెస్ చేయమని సుప్రీంకోర్టు ఏమనలే, ఎంపెరికల్ డాటా తీయమని అంది. ఎంపెరికల్ డాటా తీయాలని అంటే ఎప్పుడో 11లో జరిగిన సెన్సెస్ని బట్టి ఇప్పుడు ఇవ్వటం అని అంటే రేవంత్ రెడ్డి గారు ఇండైరెక్ట్గా మీరు ఏంటిది తిట్టకూర సన్యాసి అన్నట్టుగా అనిపిస్తున్నది. ఎందుకంటే రేపు పొద్దున ఎవరో ఇద్దరో ముగ్గురో ఆల్రెడీ ఒక మాలల సారథ్యం లోపట ఒక రిజర్వేషన్ వ్యతిరేక పోరాట సమితి అనేది పుట్టింది కాబట్టి ఎవరో ఇద్దరో ముగ్గురో కలిసి రేపు పొద్దున మరి ఈవి చెన్నయ్య గారు ఎట్లయితే సుప్రీంకోర్టులో వెళ్ళారో అదేవిధంగా రేపు ఎవరో ఇద్దరు ముగ్గురో కలిసి సుప్రీంకోర్టుకి వెళ్తే ఎంపెరికల్ డాటా ఇవ్వాలనే క్రమం లోపల మరి తెలంగాణ 2014లో వచ్చిన తెలంగాణ సమగ్ర సర్వే అది ఉంది, తర్వాత నిన్న మొన్న చేసినటువంటి బీఆర్ఎస్ చేసిన సర్వే ఉంది, ఈ సర్వే ఉన్నది. ఈ సర్వేను బయటికి తీయకుండా ఈటి లెక్కల ప్రకారం ఇవ్వకుండా మీరు 2000 లెక్కల ప్రకారం ఇచ్చిందంటే ఇది సుప్రీంకోర్టులో కొట్టుడు పోయే అవకాశాన్ని ఇచ్చినట్టుగా భావిస్తున్నాను. అదేవిధంగా మరి సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో 7 జడ్జిలలో ఒక రిజర్వ్ కేటగిరీ ఎస్సీ కేటగిరీకి చెందినటువంటి ఒక జడ్జే మరి ఆయననే క్రీమీ లేయర్ పెట్టమని అన్నాడు. చాలా చాలా అవసరము సమాజాభివృద్ధి లోపల ఆర్థిక స్తోమత అసలు మరి మనకు రాజ్యాంగంలో చెప్పినదే ఆర్థిక సమానత్వం కావాలన్నాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మనకేమైనా రాజకీయ సమానత్వమే స్వాతంత్రమే వచ్చింది కానీ సామాజిక రాజకీయ స్వాతంత్రం రాలేదన్నాడు. మరి సామాజిక స్వాతంత్రం రాజకీయ స్వాతంత్రము వాటితో ఆర్థిక అసమానతలు విపరీతంగా ఉన్నాయి. కాబట్టి 4 జడ్జిలు క్రీమీ లేయర్ కూడా పెట్టమన్నట్లు ఖచ్చితంగా వాళ్ళ అభిప్రాయాన్ని పెట్టారు. మరి క్రీమీ లేయర్ పెట్టినట్టు ఏదంటే ఇప్పుడు పోరాటం చేసే చాలా నాయకులు మాదిగ సామాజిక వర్గం కావచ్చు, లేదు మోచి సామాజిక వర్గం కావచ్చు, లేదు మాల సామాజిక కావచ్చు, నేతకాని సామాజిక వర్గమే కావచ్చు, ఇందులో ఉన్న దాదాపు 10 సామాజిక వర్గాలు మంచి రిజర్వేషన్ ఫలాలను అనుభవించి ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలుగా ఉన్నారు. వీళ్ళ ఆస్తులన్నీ కోట్లల్లో ఉన్నాయి. 15 కోట్లు, 20 కోట్లు, 100 కోట్లు, వేల కోట్ల ఆస్తి పరులు కూడా ఈ కేటగిరీలో ఉన్నారు. మరి క్రీమీ లేయరును పెట్టకుండా వీళ్ళందరూ కూడా ఒకే కుటుంబము, ఒకే సామాజిక వర్గం కూడా ఇటు రాజకీయ లబ్ధి పొందటం, ఇటు బ్యూరోక్రసీలు ఐఏఎస్ ఐపీఎస్లుగా, ఇటు ఇంజనీరింగ్ కాలేజీలలో, ఇటు డాక్టర్స్గా, డిఎస్పీలుగా, ఎస్పీలుగా. సో ఓవరాల్గా చూసినట్టు ఉంటే క్రీమీ లేయర్ పెట్టకుండా 100% మనము ఏదైతే మనం రాజ్యాంగంలో పొందుపరిచినమో ఆర్థిక స్వాతంత్రం అనేటువంటిది రావాలంటే ఖచ్చితంగా రాజకీయ పరంగా, ఉద్యోగ పరంగా మేజర్గా ఈ బ్యూరోక్రసీలు ఐఏఎస్ ఐపీఎస్లు లో వీటిలలో కూడా వాళ్ళని క్రీమీ లేయర్గా కోట్ల కొద్ది రూపాయలు ఉన్న వాళ్ళని తీసుకున్నట్టే ప్రభుత్వం దగ్గరనే, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, రెవెన్యూ వాళ్ళ దగ్గర కావచ్చు, అగ్రికల్చర్ వాళ్ళ దగ్గర కావచ్చు, ప్రతి కుటుంబం యొక్క ఆస్తిపాస్తులన్నీ ఓపెన్గా అన్నీ కూడా ఇప్పుడు కంప్యూటరైజ్ ఉన్నాయి కాబట్టి క్రీమీ లేయర్ను పెట్టకుండా ఇది నిజమైనటువంటి వెనుకబడిన, ఇప్పుడు మనకు ఎస్సీ రిజర్వేషన్ ఎందుకు ఇస్తారు? ఆర్థికంగా ఒక సామాజికంగా ఆర్థికంగా కూడా, సామాజికంగా అనే పదం లోపల ఆర్థికంగా కొంత రాకుండా నీకు సామాజిక గౌరవం దొరకడం కూడా చాలా కష్టతరం అవుతుంది. కాబట్టి దీన్ని రేవంత్ రెడ్డి గారు మరి కోర్టుకు పోయే అవకాశం ఇచ్చిండు, బీఆర్ఎస్కు ఒక ఆయుధం ఇచ్చిండు, వేరే పార్టీలకు ఒక ఆయుధాన్ని ఇచ్చిండు. ఎందుకంటే 2011ను లెక్కలను ఆధారంగా చేశారు కాబట్టి అవన్నీ కూడా ఉమ్మడిగా చేసినట్టున్నది. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసిన ఏ ఆర్థిక పరమైనది కావచ్చు, రాజకీయ పరమైన కావచ్చు, అన్ని ఇందులో ఉన్నటువంటి 59 కులాలకు ఈక్వల్గా బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేదు, ఆ లెక్కలు లేవు అనే పాయింట్ మీద ఇది ఎంపెరికల్ డాటా కానీ ప్రిఫరెన్షియల్ ఒక కోటా తీసుకోవటానికి కానీ ఖచ్చితంగా ఉపయోగపడుతుందని అనుకోవటం లేదు. అదేవిధంగా మరి బీసీల రిజర్వేషన్ గురించి 42% ఇస్తామని అన్నాడు, అది చాలా సంతోషమే. ఎందుకంటే మీరు కామారెడ్డి డిక్లరేషన్లోనే మరి రాహుల్ గాంధీ గారే మేము 42% రిజర్వేషన్ ఇస్తామన్నట్టు, అసలు 42% అదంతా అక్కడ పోని ఇప్పుడు మీ చేతులలోనే మరి మీ ఎమ్మెల్యేలే ఉన్నారు కదా, మీ ఎమ్మెల్యేలకే ఇప్పుడు 42% ఇయ్యాలనంటే, 42% ఇయ్యాలనంటే ఇప్పుడు మంత్రి పదవులు దాదాపు ఇంకా 3-4 మంత్రి పదవులు రావాల్సిన అవన్నీ బీసీలకు ఇచ్చి నేను 42% ఇచ్చినాను ఎందుకు అనటంలా, అందరు బీసీలకు ఇస్తానని ఒక మాట ఎందుకు చెప్పటంలే? ముఖ్యమంత్రి గారి చేతుల్లోనే మరి అక్కడ రాహుల్ గాంధీ గారే కామారెడ్డిలో మేము 42% రిజర్వేషన్ ఇస్తానన్నాం కదా, ఇప్పుడున్నటువంటి మంత్రి పదవులన్నీ ఇవ్వండి, మీ దగ్గర కార్పొరేషన్ పదవులన్నీ ఇవ్వండి, అప్పుడు నిజమైన మీరు చెప్పినటువంటి సోషల్ జస్టిస్ డే అని అంటున్నారు, చాలా సంతోషము. మీరు నోటి మాటలతో సోషల్ జస్టిస్ డే, సామాజిక న్యాయ దినోత్సవం అనేటువంటి దాంట్లో మరి అప్పుడు బీసీ రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు కూడా ఆగస్టు 7వ తారీఖు 1990 లోపల బీసీలకు రిజర్వేషన్ ఇచ్చినప్పుడు విపి సింగ్ గవర్నమెంట్లో కూడా దాన్ని కూడా సోషల్ జస్టిస్ డే అని అన్నారు. కానీ వాళ్ళకు 92, 93 దాకా బీసీలకు కూడా అన్ని వాటిలలో రాలేదు. అయితే బీసీలకు 42% ఇవ్వటం అనే దాని మీద మీరు నిక్కచ్చిగా ఇవ్వాలంటే రేపు రాబోయే అన్ని లోకల్ బాడీల సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలను, మరి మహిళలను కూడా ఖచ్చితంగా 42% పార్టీ పరంగా ఇచ్చిన తర్వాత గాంధీ మహాత్ముడు ఒక మాట అన్నాడు కదా, నువ్వు ఆచరణ చేయకుండా నీ పార్టీ లోపల 42% అన్ని రంగాలలో, ఇటు సర్పంచ్లో, ఎంపీటీసీలలో, జెడ్పీటీసీలలో, ఆ తర్వాత మేయర్లలో, కార్పొరేటర్లలో, మున్సిపాలిటీలలో, చైర్మన్లలో, అన్ని వార్డు బాయ్ దగ్గర నుంచి ఆఖరుకు మీకు దమ్ములుంటే ముఖ్యమంత్రిని ఒక బీసీని చేసి కూర్చోబెట్టండి. నిజమైన రాజకీయ నాయకునిగా ఆ మాట మీరు ఎన్నది సోషల్ జస్టిస్ డేకు అర్థం రావాలంటే మీరు దిగిపోయి ఒక బీసీ ముఖ్యమంత్రిని చేయండి. రేపు వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లలో బీసీ సామాజిక వర్గం అందా మీకు జేజేలు కొడతారు. ఈవెన్ సెంట్రల్లో కూడా మీకు ఖచ్చితమైనటువంటి ఒక వస్తుంది, వాళ్ళని బీసీలను కూర్చోబెట్టాలని అభిప్రాయపడుతూ, మరి నిజమైన సోషల్ జస్టిస్ తేవాలంటే ఏబీసీ గ్రూపులలో కూడా ఖచ్చితంగా క్రీమీ లేయర్ కనిపించాలి. తర్వాత 42% బీసీల దాంట్లో కూడా ఖచ్చితంగా మీ గవర్నమెంట్లో, ఇప్పుడున్న గవర్నమెంట్ లోపల మంత్రి పదవులు కావచ్చు, కార్పొరేషన్ పదవులు కావచ్చు, ఇప్పుడు అనుకున్నట్టుగా వార్డు బాయ్ దగ్గర నుంచి మొదలు, వార్డు మెంబర్ దగ్గర నుంచి మొదలుకుంటే ముఖ్యమంత్రి వరకు మీ చేతిలో ఉన్నదాన్ని ప్రాక్టికల్గా చూపెట్టండి. అప్పుడు మీరు బీజేపీని ఓడగలుగుతారు, తర్వాత బీఆర్ఎస్ కూడా ఓడగొడతారని తెలియజేస్తూ, మరొకసారి miryalaguda అన్ని పార్టీ రాజకీయ నాయకులకు, సామాజిక వర్గాలకు, మేధావులకు, డాక్టర్లకు, ఇంజనీర్లకు నా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నా. జై భీమ్, జై భారత్.